వెల్దుర్తి మండల కేంద్రంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మంగళవారం సుడిగాలి పర్యటన చేశారు. నూతనంగా నిర్మించాల్సిన రోడ్లు, ప్రభుత్వ భవనాలను పరిశీలించారు. ప్రభుత్వ పాఠశాల, అంగన్వాడీ కేంద్రంలోని మౌలిక వసతులను తనిఖీ చేశారు. గ్రామాభివృద్ధి లక్ష్యంగా కూటమి నాయకులు పనిచేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి శ్రేణులను ఆదేశించారు. అభివృద్ధి చేయవలసిన పనులను గుర్తించి ప్రణాళికను సిద్ధం చేయాలని కేడర్కు తగు సూచనలు చేశారు. అలాగే గ్రామంలో అనారోగ్యంతో బాధపడుతున్న వారిని పరామర్శించారు. ఈ పర్యటనలో ఆయన వెంట తెలుగుదేశం పార్టీ నాయకులు జూలకంటి చిరంజీవి రెడ్డి, జూలకంటి వెంకట్రెడ్డి, పులుసు గుర్వారెడ్డి, యువ నాయకులు జూలకంటి అక్కిరెడ్డి, హనిమిరెడ్డి, భాస్కర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
Bharathavanitha TV.